నమస్కారం అండి. Welcome back to our channel. Vijayasri కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు జరగబోయే కూడారై ఉత్సవం గురించి, దానికి చే చేసేటువంటి ఉత్సవం యొక్క ప్రత్యేకత, వివరాల గురించి ఈ వీడియోలో ఇది కూడారై ఉత్సవం గురించి తెలుసుకుందాం. దాని విశేషాలు, ప్రాముఖ్యత, కూడారై ఉత్సవం అంటే ఏమిటి, అది ఎందుకు జరుపుకుంటాం, తిరుప్పావై వ్రతం, ధనుర్మాస వ్రతం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు గోదాదేవి ఈ తిరుప్పావై వ్రతాన్ని ఎలా మొదలుపెట్టింది, ఈ కూడారై ఉత్సవం గురించి తెలుసుకోవాలంటే గోదాదేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం మనము. గోదాదేవి లిల్లీపుత్తూరులో తులసి వనంలో పెరియాళ్వారు కూతురుగా ఆవిర్భవించి గోదా రంగనాథున్నే తన భర్తగా భావించి తిరుప్పావై వ్రతాన్ని ధనుర్మాసంలో తిరుప్పావై పాశురాలని నల్ ముప్పై పాశురాలని రోజుకొక పాశురంలాగా నివేదించి స్వామికి అర్పించి తాను శ్రీరంగణ్ణి కృష్ణుడినే తన భర్తగా భావించి ఈ శ్రీవ్రతం అనే దానిని ఆచరించి మనందరికీ ఆచరించేలా చేసి ముప్పై పాశురాలను రచించి ధనుర్మాస వ్రతాన్ని నిర్వహించింది. దాన్ని మనం అనుసంధానం చేస్తూ మనందరం కూడా మా కాలనీలో, విజయశ్రీ కాలనీ ఉన్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహిళలంతా గుమికూడి చాలా ఘనంగా ఉత్సవాలు ఏర్పాటు చేస్తున్నారు. దానికి అన్ని ఏర్పాట్లు అయ్యాయి, చేస్తున్నాము కూడా. ఈ కూడారై ఉత్సవం అంటే ఏమిటి అని తెలుసుకోవడానికి ముందు ఈ అమ్మవారు రచించినటువంటి ముప్పై పాశురాలలో ఇరవై ఏడవ పాశురం చాలా ప్రత్యేకమైనది. ఈ పాశురం ఏంటంటే కూడారై వెల్లుం షీర్ గోవింద అంటే నిన్ను ఇష్టపడని వాళ్ళని, నిన్ను వ్యతిరేకించే వాళ్ళని కూడా జయించేటటువంటి ఓ కృష్ణ పరమాత్మ మమ్మల్ని కూడా అలాగే దగ్గరికి దరిచేర్చుకొని మాకు పరై అని సా వాయిద్యాన్ని వాయిద్య సాధనాన్ని ఇచ్చి చీరలు, నగలు మరియు ఈ పాశురం పాయసాన్ని, ఆ పాయసం ఎలా ఉండాలి అంటే ఎలా ఒక్క చుక్క నీరు కూడా పోయకుండా మాకు పాలు వెన్న, చిక్కటి పాలు వెన్న నెయ్యితో తయారు చేసి అది తింటూ ఉంటే మోచేతుల వరకు నెయ్యి కారేలా ఉండేటువంటి చాలా అద్భుతమైన, చాలా తీయనటువంటి, చాలా మంచి రుచిగల పాయసాన్ని మాకు ఇవ్వు ఓ కృష్ణ పరమాత్మ గోవింద, కూడారై వెల్లుం షీర్ గోవింద, మాకు ఇవన్నీ ఇవ్వు గోవింద అని స్వామిని కీర్తిస్తూ అమ్మవారు ఇరవై ఏడవ పాశురాన్ని అనుసంధానం చేసి సామా అర్పవించింది. తాను ఈ ఈ శ్రీరంగాన్ని తను భర్తగా కావాలని, తను పుట్టినటువంటి ఊర్లో, తను పుట్టిన ఊర్లో పెరిగినటువంటి ఊరైనటువంటి గోదాదేవి చిన్నప్పటి నుండి కృష్ణ భక్తురాలుగానే ఉంటూ కృష్ణుణ్ణి భక్త భర్తగా భావించి తాను ఆ ప్రదేశంలో అలవిల్ కోవై అనే గుడిలో శ్రీకృష్ణ ఉన్నటువంటి సుందరబాహు అనే స్వామికి ఒక మొక్కు మొక్కింది అమ్మవారు. ఏంటంటే శ్రీరంగంలో ఉన్నటువంటి రంగణ్ణి తనకు భర్తగా లభిస్తే ఈ కూడారై అనే పాయసాన్ని చేసి తనకు ఈ సుందరబాహు అనే దేవుడికి సమర్పిస్తాను ఈ పాయసాన్ని. నూట ఎనిమిది గంగాళాలలో నీరు అనే ఒక చుక్క అంటకుండా పాలు, నెయ్యి, బెల్లము, బియ్యంతో చేసేటువంటి ప్రసాదాన్ని నూట ఎనిమిది గంగాళాలలో తయారు చేసి సుందరబాహు అనే గుడిలో ఉన్నటువంటి స్వామికి అర్పిస్తానని అమ్మవారు ఒక మొక్కు మొక్కుకున్నది. కానీ ఆ మొక్కు తీరకముందే అమ్మవారు శ్రీరంగంలో శ్రీరంగంతో కళ్యాణమై శ్రీరంగంలో ఐక్యమైపోయింది. అయితే వెయ్యి సంవత్సరాల క్రితము శ్రీ రామానుజాచార్యుల వాళ్ళు ఈ పాశురాలని ప్రవచనం చేస్తూ ఈ పాశురాలను శోధి చెప్తూ ఉన్నప్పుడు ఒకసారి గమనించారు. అసలు అమ్మవారి కూడారై శ్రీ వెల్లుం శీర్ గోవింద అనేటువంటి రెండు పాశురాలు చదువుతున్నప్పుడు రామానుజాచార్యుల వారు తెలుసుకున్నారు, అమ్మవారు ఈ ఉత్సవం నిర్వహించారా లేరా అని కొద్దిపాటి పరిశోధన చేసిన తర్వాత అమ్మవారు ఈ కూడారై వ్రతాన్ని నూట ఎనిమిది గంగాలలో తన మొక్కు చెల్లించకుండానే తన అవతారాన్ని పరిసమాప్తి చేసి కృష్ణుడు ఐక్యమైందని తెలుసుకున్నారు. అప్పుడు రామానుజుల స్వామి వారు, అమ్మ నీ మొక్కు నేను తీరుస్తాను, నీ ద్వారా నేను తీరుస్తాను, ఆ సుందరబాహు స్వామికి నూట ఎనిమిది గంగాలలో ఈ ప్రసాదాన్ని పాయసాన్ని కూడారై పా ఉత్సవాన్ని నిర్వహించి నూట ఎనిమిది గంగాలలో పాలు, చిక్కటి పాలు, వెన్న, నెయ్యి, నీరు కూడా కలవనటువంటి పాయసాన్ని తయారు చేసి ఆ స్వామికి సమర్పించి ఆండాల్ దేవి మొక్కినటువంటి మొక్కుని శ్రీ శ్రీ రామానుజుల స్వామివారు భగవత్ శ్రీ రామానుజాచార్యులు నిర్వహించినటువంటి కూడారై ఏదైతే ఉందో గోదాదేవి మొక్కిన మొక్కును తీర్చుకున్న రామానుజాచార్యుల కూడారై ఉత్సవాన్ని ఆ తదనంతరం తన శిష్యులైనటువంటి శిష్యగణం నిర్వహిస్తున్నటువంటి ఈ కూడారై ఉత్సవాన్ని ప్రతి వైష్ణవాలయంలో ప్రతి సంవత్సరం ఈ ఇరవై ఏడవ పాశురం రోజు అన్ని వైష్ణవాలయాల్లో నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని, ఈ కూడారై ఉత్సవాన్ని మా దేవాలయం విజయశ్రీ కాలనీ దేవాలయంలో కూడా చాలా ఘనంగా నిర్వహించి నూట ఎనిమిది గంగాలలో ఇరవై ఏడవ పాశురం రోజు కూడారై వెల్లుం షీర్ గోవింద అనే పాశురం రోజు నూట ఎనిమిది గంగాలలో ఈ పాయసాన్ని నివేదించి నూట ఎనిమిది గంగాల పాయసాన్ని దా ఇరవై ఏడవ పాశురం రోజు స్వామికి నివేదించి ఆ నివేదించినటువంటి నూట ఎనిమిది గంగాలని భక్తులకు ప్రసా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది కూడారై ఉత్సవం యొక్క ప్రత్యేకత. జై శ్రీమన్నారాయణ.
మా విజయశ్రీ కాలనీలో దేవాలయ కమిటీ వాళ్ళు ఈ ముప్పై రోజులు ధనుర్మాసము తిరుప్పావై సేవను చాలా ఘనంగా వేడుకగా జరుపుతారు. అందులో భాగంగానే ఈ కూడారై ఉత్సవం కూడా చాలా వేడుకగా జరిగింది. ఇందులో మహిళలంతా ఎంతో సేవ చేసి ఈ ఉత్సవాన్ని చాలా విజయవంతం చేశారు. అలాగే గోదా కళ్యాణం కూడా ఉంటుంది. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు.